Hi hello my lovely subscribers and viewers, welcome back to Annapureddyramyasreevlogs. ఈ వీడియోలో నేను బెస్ట్ హెయిర్ ఆయిల్ అనేది మీకు చూపిస్తా చూడండి. అందుకోసం ఒక చిన్న బాండీ తీసుకొని అందులోకి గానుగలోంచి తెచ్చుకున్నటువంటి ఆముదం కానీ లేదంటే ఏదైనా చిన్న కంపెనీ ఆముదం కానీ యూజ్ చేయండి. గానుగలోంచి తెచ్చుకున్న ఆముదమే ఎక్కువగా యూజ్ చేయండి, ఎందుకంటే దాంట్లో ఏ మినరల్స్ అనేవి తీసేయకుండా ఊరికి అట్లా గానుగ పెట్టేస్తారు ఆముదం గింజలతో. అంతే అండి. అది తీసుకొచ్చుకొని లో ఫ్లేమ్ కింద మాత్రమే హీట్ చేయండి. తర్వాత అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల మైన పారాషూట్ ఆయిల్ అనేది అందరి ఇళ్ళల్లోనే ఉంటుంది కదండి, అది అనేది వేసి హీట్ చేయండి. ఈ పారాషూట్ ఆయిల్ ఆముదం అనేది సేమ్ కన్ సేమ్లా తీసుకోకుండా కొంచెం ఆముదాన్ని ఎక్కువ తీసుకోండి. ఎలాగంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆముదం అనుకుంటే ఫార్టీ ఎంఎల్ మాత్రమే కొబ్బరి నూనె తీసుకోండి. తర్వాత అందులోకి మెంతులు గుప్పెడు, ఒక ఐదు ఆరు ఏడు లవంగాలు కూడా యాడ్ చేసి వేయించండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి ఎక్కువగా వేయించండి. కరివేపాకు అనేది హెయిర్కు బెస్ట్. అంటే ఎట్లా అంటే మనం పచ్చిగైనా తినచ్చు, మంచిది. కానీ ఇట్లా ఆయిల్కి పెట్టడం వల్ల తలకు రూట్స్ అనేటివి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి పోషకాలు అనేటివి హెయిర్కి బట్టి ఎక్కువగా గ్రోత్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని సన్నగా కట్ చేసి దానిని కూడా ఆయిల్లోనే వేసి డీప్ ఫ్రై చేయండి. ఆయిల్ ఇలా ఆయిల్ అనేది కొంచెం బుడగలు బుడగల నురుగ్గా వస్తుంది. ఏం టెన్షన్ అవ్వద్దు, ఆముదం కదా అందుకు అట్లా నురగ్గా వస్తుంది. మామూలుగా కొబ్బరి నూనె హీట్ చేసినప్పుడు అట్లా నురగ్గా అనిపించదు. మీరు ఎవరైనా ఇట్లాంటి ఈ ఇంట్లో హోమ్ మేడ్స్గా ఆయిల్ తయారు చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది. ఇలా నురగ్గా వచ్చిన తర్వాత ఇలా ఆయిల్లోంచి నురగలంటూ వస్తున్నప్పుడు ఒక ఐదారు రెబ్బల వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి అందులోనే వేయించండి. ఆముదము వెల్లుల్లి అనేది తలకు పెట్టుకోవడం వల్ల చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎలాగంటే హెడేక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు బాగా రిలీఫ్ ఇస్తుందండి. మీకు తెలిసే ఉంటుంది, గర్ల్స్కి అయితే చాలా వరకు తెలుస్తుంది. ఎందుకంటే బాలింతలప్పుడు కూడా హెడేక్ రావద్దని వెల్లుల్లి వేసి ఆముదంలో తలకు పెడతారు. దానివల్ల హెయిర్ కూడా లాస్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే బాలింతలప్పుడు చాలామంది ఫేస్ చేసే ఉంటారు, జుట్టు అనేది ఎక్కువగా రాలిపోతుంది. ఈ ఆముదము ఇట్లా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేయించి దాన్ని తలకు పెట్టుకోవడం వలన హీ ఎక్కువగా హెడేక్ అందుకు తగ్గి జుట్టు రాలడం కూడా తగ్గుతుందండి. ఇంతేనండి. ఇదంతా ఒక చిన్న స్ట్రైనర్ తీసుకొని స్ట్రెయిన్ చేసేసుకోండి ఒక చిన్న గాజు గ్లాస్లోకి. ఈ ఆయిల్ ఎక్కువగా స్టోర్ చేసుకోవద్దు, ఒక వారం అంతే, ఎక్కువ అవసరం లేదు. మరి ఎక్కువ స్టోర్ చేసుకుంటే పాడయ్యే అవకాశం ఉంటుంది.
ఇందులోకి ఒక ఫోర్ విటమిన్ ఈ క్యాప్సూల్ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, అవనేటి ఫోర్ వేసేసి మంచిగా షేక్ చేసేసి ఒక చిన్న కాటన్ తీసుకొని పాపిడ్ల మాదిరి తలను పాపిడ్లు పాపిడ్లు తీసుకొని వాటికి అప్లై చేస్తూ ఉండండి. ఒకసారి పై పైన పెట్టారనుకో అది రూట్లలోకి వెళ్ళదు. పాపిడి మాదిరి తీసుకొని అప్లై చేసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుంది. కావాలంటే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ రాకుంటే మళ్ళీ నా ఛానల్లోకి వచ్చి కామెంట్ చేయండి. చాలా బెస్ట్ ఆయిల్ అండి, నేను నిజంగా చెప్తున్నా, వాడి చెప్తున్నా, చాలా బెస్ట్ బెస్ట్ రిజల్ట్ వస్తుంది. మీరే చూసారు కదా వీడియోలో ఎలా ఉన్న హెయిర్ ఎలా ఎంత పొడుగ్గా పెరిగిందో. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకోవచ్చు కదా ఈ ఆయిల్. ఓకేనండి, వీలైతే వీడియోని లైక్ చేసి ఛానల్లోని పాత వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.